వంకాయ కూర అండి ఇంత టేస్టీగా ఎప్పుడూ చేసుకొని ఉండరు. చాలా టేస్ట్ రావడానికి ఎలా అయితే బాగుంటుందో ఆ పద్ధతిలో మీకు చెప్తానండి. ముందుగా దానికోసం తాలింపు గింజలు రెడీ చేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక గుప్పుడు జీడిపప్పు, దంచిన వెల్లుల్లి ఒక 10, కరివేపాకు 2 రెమ్మలు, ఎండుమిర్చి 2 రెడీ చేసుకోండి. 2 పెద్ద ఉల్లిపాయలండి సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అల్లము ఒక స్పూను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉంచుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఒక గిన్నెలోని వాటర్ వేసి అందులో కల్లుప్పు వేసి ఇలాగా సన్నగా పొడవుగా వంకాయలు కట్ చేసుకొని ఉంచుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టి బాగా వేడవనియండి. వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేయండి. దీనికి ఆయిల్ ఎక్కువ అవసరము ఉండదు. ఆయిల్ వేడైన తర్వాత మనం పక్కన పెట్టుకున్న తాలింపు గింజలన్నీ అందులో వేసేసి కొంచెం దోరగా యాగనివ్వండి. వంకాయ కూరకి ఈ జీడిపప్పు అన్నది చాలా మంచి టేస్ట్ని తెస్తుందండి. ఆ ఫ్లేవర్కి ఈ వంకాయ కూరకి చాలా బాగా నప్పుతుంది. అందులో వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి కొంచెం బాగా కలిపేసి ఒక స్పూన్ సాల్ట్ వేయండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసేసేయండి. వేసేసి బాగా కలిపేసి కాస్త వేగనీయండి. ఉల్లిపాయలు కాసేపు అలా ఎర్రగా వేగిన తర్వాత ఈ విధంగా మనం పక్కన పెట్టుకున్నాం కదండి వాటర్లోని ఆ వంకాయ ముక్కలు వేసేసేయండి. ఆ తర్వాత సాల్ట్ కూడా ఒక స్పూన్ దానికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఉల్లిపాయలకి వేరే, వంకాయలకి వేరే సాల్ట్ వేయాలండి. ఒకసారి అలా తిప్పేసి చూడండి, మూత ఇలాగా ప్లేటు ఏంటంటే ఇలా లోతున్న ప్లేట్ పెట్టండి. పెట్టేసి గ్లాసుడు వాటర్ వేసేసేయండి. దానిపైన వేసేసి సిమ్లో పెట్టి ఉంచేసేయండి. ఆ వాటర్నే లాక్కుంటూ అది ఏగుతుందండి. చూడండి, వాటర్ అంతా కిందకి దిగింది. అలాగే ఏగుతుంది. మనం ఈ గెరిట ఏమీ పెట్టకూడదండి. పెడితే వంకాయలు విడిపోతాయి. విడిపోయి ముద్ద ముద్దలా అయిపోతుంది. అసలు టేస్ట్ కూడా బాగుండదు. వాటర్ కూడా మీరు డైరెక్ట్గా వేస్తే ఆ టేస్ట్ రాదు. తర్వాత కొంచెం వేగిన తర్వాత కారం వేయండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వాటి వేయండి. వంకాయ కూరకి ధనియాల పొడి కూడా చాలా బాగా నప్పుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా ఎగరేసినట్టు కలపాలండి. గెరిటె పెట్టకూడదు. గెరిటె పెడితే వంకాయలు ముద్ద అయిపోతాయి.
ఇలా ఎగరేసినట్టు కలపడం వలన అవి ముద్దవ్వవు, విడివిడిగానే ఎగుతాయి. మొత్తం నీరంతా ఇంకిపోయింది చూసారు కదా. అంతేనండి, మనము అలా గట్టిగా కలిపేయకూడదు. జస్ట్ అడుగు నీరు పోయిందో లేదో చూసేయడం అంతే అయిపోయింది. ఫైనల్గా ఎండు కొబ్బరి కూరతో ఇలా గార్నిష్ చేసేస్తే చూడటానికి కూడా లుక్ చాలా బాగుంటుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర అన్నంలోకి రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.